ఉంది.
ఇదిగోండి, ఇలా లోపలికి వెళ్ళిపోతుందండి, కనబడిందా?
ఓహ్! ఆ!
ఇలా నఖశిఖ పర్యంతం స్వామివారు మెత్తగా, మృదువుగా, సున్నితంగా ఉంటారు.
ఓకే.
ఇది కేవలం శనివారం ఆదివారమే చూపెడతారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు చూపించినందుకు ఇరవై ఐదు వేల జపం చేసుకోవాలి మేము.
మీరు ఓకే.
అలాగే మానవ దేహం వలె ఉంటారు కదా స్వామివారు, అంటే ఇలా ఒత్తితే ఏమైతుంది, మనకి బాధ కలుగుతుంది.
అవును. బాధ కలుగుతుంది. అవును.
కాబట్టి స్వామినికి అలా ప్రతిసారి ఎవరికైనా చూపించడం వల్ల బాధ కలుగుతుందన్న ఉద్దేశంతో ఇక్కడ మనం శనివారం ఆదివారం మాత్రమే ఆ స్వామివారిని.
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే మల్లూరు హేమాచల లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ అండి. ఇది వచ్చేసి నేను యూట్యూబ్లో చూశాను. చూసి సంతానం లేని వారికి, మన గ్రహ దోషాలకి, మన నక్షత్రాలకు ఏమైనా సంబంధించినవన్నీ ఉంటే మట్టుకు అక్కడికి వెళ్తే వాళ్ళు సాల్వ్ చేస్తారట ప్రాబ్లమ్స్. ఇప్పుడు సంతానం లేని వాళ్ళకి చాలామందికి సంతానం అయిందంట. సో అదొకటి ప్లస్ మనకు నాకు చూడాలని ఒకటి ఇంట్రెస్ట్ ఉండనమాట. నాభి స్వామివారికి నాభి నుంచి ద్రవం కారుతుంది అంటే సరే, అంటే విగ్రహాల్లోంచి అలా రాదు కదా, మామూలుగా న్యాచురల్ దేవుడు అన్న ఉద్దేశంతో సరే చూద్దామని వెళ్ళానండి. నాకు అసలు ఫస్ట్ టైం బస్సులో వెళ్ళనమాట. సో బస్సులో వెళ్ళడానికి రీజన్ ఏంటంటే బస్సులో వెళ్తే మీకు ఈజీగా చెప్పొచ్చు కదా నేను ఉద్దేశంతో బస్కి వెళ్ళాను మా పెద్ద బాబుని తీసుకొని. సో ఫస్ట్ మీకు చూపించింది కరీంనగర్ హన్మకొండ అనమాట. నేను కరీంనగర్ నుంచి బయలుదేరి హన్మకొండలో బస్ దిగాను అనమాట. హన్మకొండలో బస్ దిగి అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి వేరే బస్ తీసుకున్నాను. అయితే మల్లూరుకి డైరెక్ట్ బస్ ఉంటుందంట, అది మార్నింగ్ నైన్ ఫిఫ్టీన్కి ఉంటుందంట. అంటే హన్మకొండ టు మల్లూరు నైన్ ఫిఫ్టీన్కి బస్ ఉంటుంది. బట్ నాకు నేను ఎయిట్ ఓ క్లాక్ వరకే రీచ్ అయ్యాను కాబట్టి ఎలా అని మళ్ళీ ములుగు నుండి ఏటూరి నాగారం వరకు బస్సు ఉంటుందండి. మనం ఏటూరి నాగారం బస్సు ఎక్కితే అక్కడ దిగేస్తాము. దిగిన తర్వాత అక్కడ నుంచి బస్సు ఉంటుందన్నమాట. బట్ ఏంటంటే నాకు బస్ దొరకలేదు. సో బస్ దొరకకపోయేసరికి అక్కడ నుంచి మనకు ఆటోలు పుష్కలంగా ఉంటాయి ముల్లూరుకి. అక్కడ నుండి ఒక ఆటో తీసుకొని వెళ్ళామన్నమాట. ఆటో ఛార్జ్ వచ్చేసి పర్ హెడ్ వన్ ట్వంటీ తీసుకున్నాడు బా మా బాబుకి నాకు, అంటే అరవై రూపాయలు పర్ హెడ్ అనమాట. సో బస్సెస్ కూడా ఉంటాయి, కాకపోతే టైం పడుతుందని చెప్తే మేము ఆటో తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. సో టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని. అక్కడ మాత్రం ఫుల్ బర్రెలు, అసలు మొత్తం అడవి అండి. చాలా బాగుంది ప్లేస్. యాక్చువల్లీ ఇలాంటి ప్రదేశానికి వెళ్తే మట్టుకు కారులో వెళ్తే మనం ఫోటోషూట్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా బాగుంది ప్లేస్. మళ్ళీ వెదర్ క్లైమేట్ కూడా ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉందన్నమాట. సో ఇది అనుకోకుండా వెళ్ళిన జర్నీ అనమాట. చాలా బాగా అనిపించింది నిజంగానే. అను వెళ్తాను కూడా అనుకోలేదండి. ఒక్క రోజులో ప్లాన్ అలా ఎలా అయిందో కూడా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు.
సో స్వామివారు ఇలా నన్ను రప్పించుకున్నాడు అని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ముందు రోజు థాట్ లేదు. టూ త్రీ అంటే ఏదన్నా ప్లాన్ చేసుకుంటే మనం త్రూ టూ త్రీ డేస్ లేకపోతే వన్ వీక్ వన్ మంత్ అలా ప్లాన్ చేసుకుంటాం. ఇది అలా కూడా లేదండి, జస్ట్ వన్ డే లోపల ఫిక్స్ అయిపోయింది, వెళ్ళి వచ్చాను. ఇలా అనుకున్నదే తరువుగా స్వామివారు పిలిపించుకోవడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి, చెంచు లక్ష్మి, ఆదిలక్ష్మితో సహా ఉంటారనమాట. గర్భగుడిలో స్వామివారు right right side Chenchulakshmi, left side Adilakshmi అనమాట.
హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నాను. ఇవాళ ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి మలుగురులో ఇదేంటంటే స్వయంభూ అని విన్నాను. యాక్చువల్లీ డీటెయిల్స్ ఏంటి అనేది మీకు పైకి వెళ్ళాక చెప్తాను. సో మీకు పైకి వెళ్ళి కరీంనగర్ టు జర్నీ చాలా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి బయలుదేరితే ఇప్పుడు టైం ఎంత అయిందిరా, లెవెన్ థర్టీ అవుతుంది. సో ఇప్పుడు నాలుగైదు బస్సులు మార్చుకుంటూ మార్చుకుంటూ ఇక్కడ దాకా వచ్చాము. సో మీకు చూపిద్దామని పైకి వెళ్ళినాక మీకు చూపిస్తాను. ఇవాళ క్లైమేట్ మాత్రం చాలా బాగుంది, ఫుల్ వర్షం పడింది ఇక్కడ నైట్ అంతా. సో వెళ్దాం, పైకి వెళ్ళి చూపిస్తాం మీకు.
సో ఇది ఎంట్రన్స్ అనమాట. స్వామివారిది ఇందాక మీకు చూపించాను కదా ఆర్చ్, దాంట్లోంచి వెళ్ళాక మనకి ఇక్కడ కొబ్బరికాయల షాప్ ఇవన్నీ ఉంటాయి. సో అక్కడ ఏంటంటే ఇక్కడే కొబ్బరికాయలు కొంచెం తక్కువ రేటు ఉంటాయి, పైన ఎక్కువ రేటు ఉంటాయి అనేది కొంచెం కాన్సెప్ట్. సో ఇక్కడ నేను ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే మళ్ళీ స్పెషల్, ఇక్కడికి మళ్ళీ వెళ్ళడానికి మళ్ళీ ఒక వెహికల్ కావాలండి. సో ఆ వెహికల్ వచ్చేసి ఆటోస్ ఉంటాయన్నమాట. ఒక ఆటో మాట్లాడుకుంటే మనము మూడు వందల రూపాయలు అనమాట. సో ఇక్కడ మనకు ఈ కమాన్ దగ్గర ఆటో ఎక్కించుకొని పైన మనం దర్శనం చేసే వరకు ఉంటాడు ఆటో అబ్బాయి. సో మన అంటే మనకు దర్శనం తొందరనే అయిపోతుందండి. సో అందుకని దర్శనం చేయించుకొని మనం మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి వదిలిపెడతాడు. దానికి కానీ కాస్ట్ మూడు వందల రూపాయలు అనమాట. సో మేము ఒక ఆటో మాట్లాడుకున్నాము. ఇదిగోండి మేము ఆటో మాట్లాడుకొని మా బాబు నేను వెళ్ళామన్నమాట. ఇది కూడా జస్ట్ ఒక చిన్న కొండలాగా ఉంటుంది అనమాట. ఆ కొండ పైన స్వామివారు ఉంటారు. ఈ ఆటో జర్నీ కూడా చాలా బాగుందండి, చుట్టూ వ్యూ. ఇది కూడా కొంచెం ఫారెస్ట్లోంచి పోయినట్టే అనిపించింది అనమాట. నిజంగా అండి ఒక దైవ దర్శనానికి వెళ్తే ఆ తృప్తే వేరండి. నేను అసలు అనుకోలేదు స్వామివారిని దర్శించుకుంటాను, ఆ ధ్యాసలో కూడా లేను, స్వామివారిని కూడా తలుచుకోలేదు. ఎందుకు ఇలా తను రప్పించుకున్నాడో కూడా నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. చూసిండ్రా చుట్టూ కొండలు, చాలా బాగుందండి ప్రదేశము. సో ఈ కార్తీక మాసంలో ఈ స్వామివారిని దర్శించుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి. సో ఈ దేనికైనా ఒక రీజన్ ఉంటుందండి. ఒక ఒక మనిషిని కలిసిన, ఒక వ్యక్తిని కలిసిన, సారీ ఒక మనిషిని కలిసిన, వేరే ఏదన్నా ఒక గుడికి వెళ్ళినా, ఏది చేసినా ఏదో ఒక రీజన్ ఉంటుందండి. ఏ రీజన్ లేనిది ఏది ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు మీద ఒక వ్యక్తి కలిసినా కానీ దానికి సంథింగ్ ఏదో ఉంటుంది, అవినాభావ సంబంధం అన్నమాట. సో ఈ కార్తీక మాసంలో నేను స్వామివారిని దర్శించుకోవడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో మళ్ళీ ఏంటంటే మీరు ఒకటి నమ్మరు, నాకు అక్కడ ప్రతి ఒక్కరిని ఈవెన్ దో అయ్యగారిని కానీ, లోపల పనిచేసే వాళ్ళు కానీ, బయట కూర్చున్న భక్తులు కానీ, ఏంటో ఎక్కడో చూసిన అనుభవం అండి. నాకు అసలు అర్థం కాలేదు. మా పెద్దోడిని కూడా అన్నాను, ఒరే వీళ్ళు ఎక్కడో ఎక్కడో చూసినట్టుందిరా, ఎక్కడో చూసినట్టుందిరా అంటే మా పెద్దోడు ఏమన్నాడంటే, మమ్మీ మమ్మీ మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంటారు అంటే, అలా కాదురా మనిషిని పోలిన మనుషులు కాదు, సంథింగ్ వీళ్ళందరూ నాకు ఎక్కడో ముఖపరిచయం ఉంది అన్నట్టు అనిపించింది అని అంటే, నాకు అయ్యగారిని చూస్తే కూడా ఎక్కడో చూసాను అనిపిస్తుందండి. అయ్యగారిని కాదు, అక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు లోపల, అయ్యగా ఆ అబ్బాయిని అడిగాను అనమాట, మాది కరీంనగర్ అండి, మీరు ఎప్పుడైనా కరీంనగర్కి వచ్చారా అని అడిగాను. లేదండి మేము కరీంనగర్కి ఎందుకు వస్తామన్నాడు ఆ అబ్బాయి. సో ఆ అబ్బాయి కూడా అండి నాకైతే గత జన్మ స్మృతిలో అనుకోవచ్చు ఏంటో నాకు అర్థం కాలేదు. అంటే గత జన్మలో చూసిన వాళ్ళని మళ్ళీ ఇప్పుడు గుర్తుపట్టి చూసానా ఏంటి, అందుకే నన్ను స్వామి అక్కడ తీసుకెళ్ళాడా, మళ్ళీ ఒకసారి వీళ్ళని చూడు అని అన్నట్టు అనిపించిందండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్పెషల్, స్వామివారు అక్కడ అన్నదానం ఉంటుంది. అన్నదానం వచ్చేసి twelve thirty to one thirty, ఎంతమంది వస్తే అంతమందికి అన్నం పెడతారు. ఇక్కడ కోతులండి, కోతుల దండే ఉందండి. అసలు మన కొండగట్టుకు వెళ్తే చచ్చిపోతాం కోతులతోనంటే. ఇక్కడ అసలు మనం బ్రతకలేమన్నమాట. మన బ్యాగులు, మన ఫుడ్డు, నేను కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ కూడా లాగేసుకుందనమాట. సో అనుకున్నాను ఆంజనేయ స్వామి కదా తినేసేది తినేయని అని, కానీ ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు నేను ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నది ఎందుకా అని. సో తెలిస్తే మటుకు ఈ టూ త్రీ డేస్లో తెలుస్తుంది. ఏదైనా మనము జరిగింది అంటే దానికి ఖచ్చితంగా ఒక ఒక రీజన్ ఉంటుంది. ఆ రీజన్ ఇప్పటివరకు నాకు తట్టలేదండి ఇంకా. సో నేను ఎందుకు మల్లూరు వెళ్ళాను, అది వన్ డేలో ప్రిపేర్ చేసుకొని, వన్ డే కూడా కాదు, వన్ నైట్. నేను యాక్చువల్లీ వెళ్ళింది గురువారము, బుధవారం సాయంత్రం అనుకున్నాను అంతే. మా పెద్దబాబుతోని ఇలా అన్నాను, రేటు వెళ్దామారా బోరు కొడుతుంది అంటే, మమ్మీ పోదాము అన్నాడు. సో ఇంకొకటి మాకు కార్ కార్లో వెళ్దాం అనుకున్నామండి, బట్ కార్ అస్సలు దొరకలేదండి. అంటే మా కారు ఉంది, మా కార్లో ఏంటంటే ఎందుకులే మా మా పెద్ద బాబు కొంచెం హార్ష్ డ్రైవింగ్ అనమాట. సో ఇక మా ఆయన రిస్క్ వద్దు అని చెప్పేసి అవాయిడ్ చేస్తాడు. సో అందుకని బయట కార్ ఎక్కడ దొరకలేదు మాకు. సో నా పెద్ద కొడుకు అయినా మొండి పట్టుదలతో తీసుకెళ్ళాడు.
మళ్ళీ బస్సులో వెళ్తే మీకు కూడా ఈజీగా వే చెప్పొచ్చు అన్న ఉద్దేశంతో కూడా అలా వెళ్ళామన్నమాట. సో చెప్పాను కదా మీకు, హన్మకొండలో బస్ నుంచి
ములుగు ఏటూరు నాగారం వయా బస్సు వస్తుందన్నమాట. ఏటూరు నాగారంలో దిగి మనము అక్కడ నుంచి ఆటో తీసుకుని వెళ్ళాలన్నమాట. నిజంగా అండి, మన జీవితంలో జరిగే కొన్ని కొన్ని సంఘటనలు ఇలానే ఉంటాయి. సో ఎందుకు ఏ ఏ ఎందుకు ఏమిటి ఎలా అనేది అంటే ఎప్పుడు ఏమి ఎలా జరుగుతుందో కూడా అనుకో అనుకోకుండా జరిగిపోతుంటాయి అన్నమాట. సో అన్ అలాంటిదే నా ఈ జర్నీ అనమాట. సో నేను ఎందుకు వెళ్ళాను, ఎలా వెళ్ళాను, అసలు అనుకోకుండా ఈ జర్నీ ఏంటి, స్వామివారు నన్ను విడిపించుకోవడం ఏంటి, అందులో లక్ష్మీనరసింహస్వామి మీరు గమనించారో లేదో నేను మూడు వీడియోస్ పెట్టాను. సో ఆ లక్ష్మీనరసింహస్వామికి నాకు ఉన్న అవినాభావ సంబంధం ఏంటి, ఇవన్నీ ఆలోచించుకుంటే నాకు చాలా కొంచెం వండర్గానే ఉంది. సో నేనేంటంటే నేను ఎప్పుడైతే నా చేతి మీద దుర్గా అని రాయించుకున్నానో అప్పటి నుంచి మనసులో ఏదన్నా అనుకోగానే అది ఇలా జరిగిపోతుందండి, ఇలా ఇటు వెళ్ళాలి అని అని సంకల్పించుకుంటే అలా ఆ సంకల్పము దాన్ని ఏమంటారు, కార్యరూపం దాల్చుతుంది. సో అలానా ఏంటి, నేను మళ్ళీ అయ్యగారితో మాట్లాడుతుంటే కూడా నా అయ్యగారిని ఈ క్వశ్చన్ అడగాలి అని మనసులో అనుకుంటే ఆటోమేటిక్గా అయ్యగారు ఆన్సర్ చెప్పేశాడండి. సో ఇంటర్వ్యూలో అంటే మీకు లాస్ట్కు పెట్టాను కదా స్వామివారిది, లాస్ట్కు పెడతాను స్వామివారి ఇంటర్వ్యూ ఏంటనేది. సో ఇప్పుడు స్వామివారికి ఏంటంటే నాభిలోంచి రక్తం ఎందుకు గారుతుంది అనేది ద్రవము అంటే ఒక ఒకలాంటి అంటే స్వామివారిని బయటకు తీస్తుంటే గుణపం దాకి తాకింది అంటే మన భాషలో మనకు రక్తం కారుతుంది, స్వామివారికి ఒకలాంటి ద్రవం కారుతుంది అనమాట. సో అయ్యగారు చెప్పారు ఆ ద్రవాన్ని తిలతైలాభిషేకం చేయాలి అని అనగానే నేను ఏ రోజు చేయాలి అని మనసులో అనుకున్నాను. అంతే అంటే నేను మనసులో అనుకున్నది ఏంటో అయ్యగారికి వినిపించిందో ఏంటో అర్థం కాలేదు. తను ఏం చెప్పాడంటే శని ఆదివారాలు చేసుకోవాలమ్మా అని చెప్పారనమాట. సో నేను కొన్ని కొన్ని అయ్యగారిని అడిగిన రెండు మూడు క్వశ్చన్స్ నేను ఇట్లా మనసులో అనుకుంటే అయ్యగారు నాకు బయటకు ఆన్సర్ చెప్పేశాడనమాట. సో ఇలా నిజంగా నాకు ఒకలాంటి వండర్గానే అనిపిస్తుంది, అంటే మనసులో ఏదైనా అనుకుంటే అది జరగడము. సో దేవుడి దయ వల్ల అన్నీ ప్లస్ పాయింట్స్ అయితే ఓకే. నేను అంటే కొంత మన మనసు ఏంటంటే చంచలం అండి, అలా కోరుతుంది ఇలా కోరుతుంది. సో దేవుని దయ వల్ల నేను ఏదైతే మంచి కోరుకుంటానో అదే మంచి జరగాలనేదే నా ఉద్దేశం అనమాట. సో ఇది ఏంటంటే ఇగో ఎంట్రన్స్, స్వామివారి ఎంట్రన్స్కి వచ్చేసాం మనం ఇప్పుడు. ఇదిగోండి ఎంట్రన్స్ అనమాట. పైకి వెహికల్స్ not allowed, అంటే బైక్ అంటే బాగా దూరం లేదండి, ఇక్కడ చాలామంది కార్లలో వచ్చారు. ఇక్కడ ఆటో ఉండడం అనేది నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఆ అబ్బాయి పాపం నేను దాదాపు లెవెన్ థర్టీ అలా వెళ్తే బయటకు వచ్చేసరికి టూ అయిందనమాట. స్వామివారితో మాట్లాడి అక్కడ అన్నప్రసాదం ఉందా అని తెలుసుకొని మేము వెళ్ళేసరికి ఏంటంటే లేట్ అయిందనమాట, మాకు అన్నప్రసాదం దొరకలేదు. ఇదిగోండి మొత్తం అవి ఏం చెట్లు అనుకుంటున్నారండి, మన ఇవి త్రిదళం చెట్లు, ఏమంటారు శివుడివి. కాయలు కూడా మొత్తం కింద పడ్డాయండి, కోతులు కూడా తింటున్నాయి. కోతులు అయితే వేల సంఖ్యలో ఉన్నాయి కోతులు. ఇక్కడ మొత్తం దేవ వృక్షాలు అంటాం కదా, అలాంటి వృక్షాలే ఉన్నాయన్నమాట ఈ ఏరియా మొత్తంలో అన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకు వాష్రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. సో మనకు టెన్షన్ లేకుండా అన్నీ అంటే మనకు ఇక్కడ ఇక్కడ కింద అమ్మవారు ఉందండి. అమ్మవారి దగ్గర మనము ఏదైనా మొక్కు మొక్కుకొని కో అక్కడ కోళ్ళ ఫారం ఉందన్నమాట యాక్చువల్లీ. సో నేను ఆటో అబ్బాయిని అడిగాను, అయ్యో స్వామివారు వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ అంటే వెజిటేరియన్ మేడం అన్నారు. మరి కింద కోళ్ళ ఫారం ఎందుకుంది అని అడిగితే, అది కింద మన అమ్మవారి దగ్గర కోళ్ళు కోసుకోవచ్చండి, పైకి మాత్రం తీసుకెళ్ళరాదు అని చెప్పారనమాట. సో అక్కడ ఏమైనా మనం మొక్కులు మొక్కుకుంటే మట్టుకు అక్కడ కింద కోసుకొని తిని మళ్ళీ వెళ్ళిపోవాలట, పైకి రావద్దట. స్వామివారికి మాత్రము నైవేద్యం ఏంటి తెలుసా అండి, అన్నము. అయితే ఈ నైవేద్యం ఎలా పెడతారంటే, స్వామివారు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి టెంపుల్ ఓపెన్ అయితే మనకి వన్ ఓ క్లాక్కి మళ్ళీ టెంపుల్ క్లోజ్ అనమాట. ఆ టైంలో స్వామివారికి ఏంటంటే ప్రసాదం కింద రైస్ పెడతారు. ఆ రైస్ స్వామివారికి నివేదించడానికి డోర్ పెట్టి ఒక పది నిమి పది నిమిషాలు అయ్యగారు పూజ చేసి నైవేద్యం నివేదించుతాడు స్వామికి. ఆ నైవేద్యం నివేదించిన తర్వాత ఆ బయటకు వచ్చి ప్రతి మన ఇక్కడ ఒక స్పెషల్ ఏంటంటే తెలుసా అండి, చెంచులక్ష్మి ఉంది పక్కకి. రైట్ సైడ్ ఏమో చెంచులక్ష్మి, ఇటేమో లక్ష్మీదేవి. ఈ చెంచిత అనేది చెంచులక్ష్మి అనేది నాకు అర్థం కాలేదు. సో అయ్యగారిని అడుగుదాం అనుకున్నాను కానీ నాకేంటో వీలు కాలేదన్నమాట. సో చెంచులక్ష్మి ఇటు సైడ్ రైట్ సైడ్, ఇటు సైడ్ ఏమో లక్ష్మీ అమ్మవారు. స్వామివారు ఒక్కరే అనమాట లోపల గర్భగుడిలో. సో అన్నీ ఈ లక్ష్మీ అమ్మవార్లకు కింద ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఆంజనేయ స్వామికి అన్నింటికి నైవేద్యం తీసుకెళ్ళి గంట కొట్టుకుంటూ కిందికి వస్తే నిజంగా అండి కోతులు ఆ గంట సౌండ్కి మొత్తం అయ్యవారి దగ్గరికి వచ్చేసినాయండి. అయ్యవారి దగ్గరకు వచ్చి రాగానే అయ్యగారు ఇట్లా అన్నం ఇట్లా పుల్లలు పుల్లలు ఉందండి రైస్, ఆ పుల్లలు పుల్లలు రైస్ మొత్తం కోతులకు పెట్టుకుంటూ వచ్చేసాడు అనమాట. ఇంకొకటి ఏంటంటే మెట్లు అనమాట. అసలు ఈ మధ్యకాలంలో నాకు మెట్లు అంటేనే చాలా భయం వేస్తుందండి, ఎంతో నాకు అర్థం కావట్లేదు కానీ మెట్లు ఎక్కితే ఒకలాంటి మోస అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ అనమాట స్వామివారిది మెట్ల మార్గం. అంటే బాగా మెట్లేం లేవండి, కానీ కాకపోతే ఉన్న కాడికి ఏంటంటే కొంచెం కొంచెం ఎత్తున్నాయి అన్నమాట ఆ మెట్లు. అలా ఎక్కడం కూడా కొంచెం ఇబ్బందే. బట్ ఇక మనకు ఒకటి కావాలి అనుకున్నప్పుడు దానికి మనము అన్నిటికీ సిద్ధంగా ఉండాలి కదండి. స్వామివారిని దర్శనం చేసుకోవాలి అన్నప్పుడు స్వామివారి దగ్గరికి రావాలి అంటే ఏ విధంగా వెళ్ళాలో అదే విధంగా వెళ్ళాలి కదా. మన కోసం స్పెషల్ వేనైతే ఎవరు క్రియేట్ చేయలేరు కదా. ఇదిగోండి స్వామివారికి అక్కడ మళ్ళీ పెద్ద పెద్ద షాప్స్ ఏం లేవండి, చిన్న చిన్న షాప్సే ఉన్నాయన్నమాట. ప్రసాదం కౌంటరు అయితే యాక్చువల్లీ లడ్డూని పులిహోర ప్రసాదం కౌంటర్ బంద్ ఉందన్నమాట. సో ఇక్కడ బొమ్మలు, ఇదిగోండి కోతులు స్టార్ట్ అయినాయి చూడండి. అసలు మా బాబు ఇంట్లో వీడియో తీసాడో లేదో నాకు డౌట్, కానీ కోతులు ఉంటుంది, చూపిస్తాను మీకు, అది మధ్యలో ఉంటుందేమో నాకు తెలిసి. ఇదిగోండి స్వామివారికి మెట్టు మెట్టుకి దండం పెట్టుకుంటూ వెళ్ళారనమాట. సో ఇదంతా బయట ఒక ఎత్తు, స్వామివారి దగ్గరికి వెళ్ళిన మెట్లు ఒక ఎత్తు అండి. అది ఏంటో నాకు ఒక దగ్గర ఒక మెట్టుకు రక్తం కనిపించిందండి. నాకు తెలిసి భక్తుడు ఎవరో కాళ్ళకు దెబ్బ తాకింది. సో ఆ దెబ్బ తాకిన నొప్పితోనే మెట్లు ఎక్కుంటాడు బహుశా. సో మొత్తం రక్తం చిందిందండి స్వామివారి మెట్టు మీద. నాకైతే అది చూస్తే కొంచెం అసలు మరి దెబ్బ తాకిందా ఆ మెట్టుకి, ఆ మెట్టు తాకి అని అనిపించింది. ఇదిగోండి లోపల ఏంటంటే ఇదిగో ఇలా ఉంటుంది. ఒకటి మండపం లాగా ఉంది. ఆ మండపంలో నాకు తెలిసి ఏదైనా ప్రవచనాలు అవి ఇవి చెప్తారేమో. ఇదిగోండి చాలా పీస్ఫుల్గా, ఇది కోనేరు, చాలా పీస్ఫుల్గా ఉందండి. ఒక పాజిటివ్ ఎనర్జీ అంటే డిఫరెంట్ పాజిటివ్ ఎనర్జీ అనుభవించాను నేను ఆ టెంపుల్లో. నాకు అస్సలు రాబుద్ది అవ్వలేదు. ప్లస్ మొహాలన్నీ చూసిన మొహాలు, గత జన్మ స్మృతులను గుర్తు చేసిన మొహాలు. ఇదిగోండి ఇవి మెట్లు. ప్రతి మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ అంటే మొక్కుకున్న వాళ్ళు ఏమైనా పెట్టి ఉండొచ్చు, నాకు అర్థం కాలేదు. కాకపోతే ఏంటో నాకు డిఫరెంట్ అనుభవం ఈ మెట్లు, చాలా బాగా అనిపించింది. ఇదిగోండి అక్కడ లక్ష్మీ నరసింహ స్వామి, అది విగ్రహం అండి. ఈ స్థల పురాణం ఏంటో అయ్యగారు మాటల్లో విందాం రండి. చాలా బాగా చెప్పారు అయ్యగారు.
నమస్తే అండి, నా పేరు నీలిమ అండి, మాది కరీంనగర్ ప్రాపర్.
నమస్కారం.
అయితే స్వామివారి విశేషం గురించి తెలుసుకుని ఇలా వచ్చాను అనమాట.
విశేషం ఏంటంటే స్వామివారి ఇక్కడ తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు ఉండి మానవ దేహం ఎలా ఉంటుందో స్వామివారి శరీరం కూడా మెత్తగా మృదువుగా సున్నితంగా ఉండడం ఇక్కడ స్వామివారి యొక్క విశేషం.
ఓకే.
ఇకపోతే ఇది శాతవాహన శకం రెండవ శతాబ్దం కాలంలో దీపకర్ణి అనే మహారాజు గారికి స్వామివారి స్వప్నంలో కనిపించి నేను ఈ ప్రదేశంలో ఉన్నా, నన్ను బహిర్గతం చేయండి బహిర్గతం చేయమని చెప్పారట రాజుగారు.
ఓకే.
ఇది స్వప్నంలో ఎప్పుడైతే బహిర్గతం చేయమని చెప్పారో అప్పుడు వారి వారి సైన్యంతో వచ్చి ఈ కొండనంతా తొలుచుకుంటూ వచ్చారు.
ఓకే. ఓకే.
అలా తొలుచుకుంటూ వస్తున్న క్రమంలో స్వామివారి నాభిలో గుణపం పోటు తగిలింది. ఎప్పుడైతే స్వామివారి నాభిలో గుణపం పోటు తగిలిందో అప్పుడు స్వామివారు బాధకి అరిచారు. అరవగానే కొండంతా పగిలిపడిపోయి ఇక్కడ స్వామివారు స్వయంభుగా బహిర్గతం అవడం విశేషం. ఆ దెబ్బ తగిలిన ప్రదేశంలో నుంచి గుణపం తీయగా రక్తం ధారలా కారుతూ ఉంది.
Okay.
ఆ కారుతున్న సమయంలో దానికి అడ్డంగా పసుపు గంధం పెట్టారు.
Okay.
మనకి దెబ్బ తగలగానే మనం ఏం చేస్తాం? పసుపు పెడతాం కదా.
పసుపు పెడతాం. అవును.
అలాగే ఆ స్వామికి ఆ యొక్క నాభి ప్రదేశంలో పసుపు గంధం కలిపిన మిశ్రమాన్ని ఆ యొక్క నాభి ప్రదేశంలో అద్దారు.
ఓకే.
అయినప్పటికీ కూడా స్వామివారు ఉపశమనం పొందబోగా బాధతో అరుస్తూనే ఉన్నారు, విలపిస్తూనే ఉన్నారు, ఆక్రోశిస్తూనే ఉన్నారు స్వామివారు.
ఓకే.
అప్పుడు ఆ రాజుగారు అడిగారు, స్వామి మీ యొక్క బాధ నుంచి నేను విముక్తిని చేయాలి అంటే నేను ఏం చేయాలో పరిష్కార మార్గం తెలుపమనగా ఆ స్వామివారు సెలవిచ్చింది ఏంటంటే తిలతైలాభిషేకం చేయమని చెప్పారు.
ఓకే.
తిలతైలం అంటే నువ్వుల నూనెతో అభిషేకం చేయమని చెప్పగా వేద పండితుల చేత ఋషుల చేత ఇక్కడ ఆ స్వామికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించి స్వామివారి యొక్క బాధ నుంచి ఉపశమనం కలుగజేశారు రాజుగారు.
నువ్వుల నూనె. ఓకే.
ఎప్పుడైతే ఆ యొక్క బాధ నుంచి స్వామివారు విముక్తుడయ్యారు. అప్పుడు లోక కళ్యాణార్థం ఇక్కడ రెండు వరాలు ఇవ్వడం జరిగింది. ఆ వరాలు ఏంటంటే దెబ్బతగిలిన ప్రదేశంలో మనం పసుపు గాని గంధం గాని పెడతాం కదా, ఆ యొక్క ప్రసాదాన్ని కనుక సంతానం లేని వారికి ఇస్తే శీఘ్రమే సంతానం కలుగుతుంది అనేది క్షేత్రంలో ప్రప్రథమైంది.
అవును.
ఆ తర్వాత ఆరోగ్య సమస్యలకి, వివాహానికి, జ్యేష్ఠ ధనిష్ట మూలా నక్షత్రాలకి, సూర్యగ్రహణంలో పుట్టిన చంద్రగ్రహణంలో పుట్టిన కుజ సర్ప దోషాలకి దోష పరిహారార్థం సాలగ్రామ తీర్థంతో శుద్ధి చేసి మంత్రోపదేశంతో ఆ యొక్క నాభి ప్రసాదాన్ని తీర్థంగా ఇస్తారు.
Okay okay okay
దానికి గాను టికెట్ ఉంటుంది, అర్చకులు వేరే తీసుకుంటారు.
okay okay
రెండవది తిలతైలాభిషేకం. ఈ తిలతైలాభిషేకం కనుక చేయించుకున్నట్లయితేనట సమస్త సమస్యలకి స్వామివారు పరిష్కార మార్గం చూపెడతారు. అంత గొప్ప మహిమాన్విత దివ్యమైన క్షేత్రం మల్లూరు హేమాచల లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం.
okay
అలాగే ఈ గుట్టంతా కూడా అర్ధచంద్రాకారంగా ఉంటుంది. ఆ చివర మొదలుకొని ఈ చివర ఎండ్ అవుతుంది. ఇట్లా అర్ధచంద్రాకారంగా ఉండి స్వామివారి మధ్యలో ఉండడం వల్ల ఈ క్షేత్రం పేరు హేమాచల క్షేత్రంగా పిలువబడుతున్నది. చంద్రుడు అంటే హిమకరుడు, అచలం అంటే గుట్ట. కాబట్టి ఈ క్షేత్రం పేరు హేమాచల క్షేత్రంగా పిలువబడుతున్నది.
okay
ఇంకా స్వామివారి పాదాలు కిందికి ఉంటాయి, దాని గుండా చింతామణి దార ప్రవహిస్తూ ఉంటుంది. అది గంగా తీర్థం ఎలా నిలువ ఉంటుందో ఆ తీర్థం కూడా నిలువ ఉండడం విశేషమైంది. అది దీర్ఘకాలిక వ్యాధులకు ఉపశమనం కలగజేస్తుందట ఆ యొక్క తీర్థం.
okay
ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు, చింతామణి జలపాతం దగ్గరికి వెళ్ళినప్పుడు కొంత దూరం వెళ్ళగానే అది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు.
okay okay
అందుకనే స్వామివారి పాదాల గుండా వస్తుంది అనేది ఒక నమ్మకం. పాదాలు కూడా స్వామి కిందికి ఉంటాయి.
okay. అంటే ఇప్పుడు మనకు కనిపిస్తుందా?
అలాగే మాకు కనపడవు కనపడవు అది లోపలికి ఉంటాయి.
Okay
అలాగే దానికి చెట్ల వేర్ల గుండా కూడా ఆ ప్రాంతానికి వస్తుంది కాబట్టి దానికి ఔషధ గుణాలు ఔషధ గుణాలు ఉన్నాయని చెబుతూ ఉంటారు.
okay
తొంభై ఒక్క రోజులు సాయంత్రం పూట ఒక రాగి పాత్రలో ఆ తీర్థం పోసుకొని ఒక దురిసాగు వేసుకొని పరగడుపున కనుక సేవించినట్లయితే రోగ నిరోధక శక్తి పెరుగుతుందట. ఆ స్వామివారే స్వయంగా పెట్టుకున్న తీర్థం అది.
okay ఓకే.
ఏది? చింతామణి జలపాతం.
Chintamani Chintamani.
ఇవి ఇక్కడ స్వామివారి యొక్క విశేషాలు. శనివారం, ఆదివారం పదింటి నుంచి పదకొండున్నర లోపు స్వామికి తిలతైలాభిషేకం చేస్తాం.
Okay
ఆ అభిషేకంలో స్వామివారి యొక్క విశ్వరూప దర్శనం ఉంటుంది. స్వామివారి మెత్తగుండడం, నాభిలో దెబ్బ తగిలిన ప్రదేశం, అవన్నీ కూడా తిలతైలాభిషేకంలో విశ్వరూప దర్శనంలో చూపెడతాం.
okay, అవన్నీ కనిపించాయి.
మిగతా సమయాల్లో అర్చకుడు సైతం ముట్టుకోవడానికి లేదు.
ఓకే.
ఒకవేళ ముట్టుకున్నట్లయితే ఇరవై ఐదు వేల జపం చేసుకోవాలి.
మీరు మీరు ముట్టుకోవడానికి కూడా?
మేము ముట్టుకోవడానికి కూడా, ఎందుకంటే అభిషేక సమయంలో మేము అర్చన ఈ యొక్క జపంలో ఉండి ఆ స్వామివారిని తాకుతాం.
అవునా? Okay
అందుకని ఆ తన్మయత్వ భావం కూడా వేరేలాగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన జనాలకి అందరు ఇక్కడ కూర్చుంటారు. మేము అక్కడ అభిషేకం చేస్తాం.
okay
అభిషేకం చేసినప్పుడు హారతి వెలుగులో ఆ యొక్క విధి విధానాన్ని చూపెడతాం. ఇలాంటి సమయంలో చూపించినట్లయితే ఇరవై ఐదు వేల జపం చేసుకోవాల్సి ఉంటుంది.
okay
ఇవి ఇక్కడ స్వామివారి యొక్క విశేషాలు.
okay
ఈయన స్వయంభుగా స్థితిన్యాసంలో నుంచోని తొమ్మిది అడుగులు నాలుగు అంగుళాలు ఉండడం ఇక్కడ విశేషం.
ఓకే
ప్రతి క్షేత్రంలో కూడా ఎక్కువ కూర్చొని అమ్మవారు ఉంటారు.
okay
కానీ ఇక్కడ మాత్రం స్వామివారి స్థితిన్యాసంలో నుంచొని నరసింహ పైనంత నరసింహం, కిందంత మానవ దేహంతో ఇక్కడ స్వామివారు స్వయంభుగా మానవ దేహంతో ఇక్కడ స్వామివారు వెలవడం అనేది విశేషమైనది.
okay okay.
ఆ మెత్తగుండడం
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది గారు ఇక్కడ మనము ప్రతిష్ఠించుకొని?
ఇది నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఆరు సంవత్సరాలకు పూర్వమే ఈ క్షేత్రం ఉన్నట్టుగా ఉంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే రెండవ శతాబ్దంలో స్వామివారు బహిర్గతం అయ్యారు ఇక్కడ.
ఓకే.
ఇది స్వప్నంలో స్వామివారికి కనిపించి, అంతకు పూర్వము దేవతలు ఇలాంటి వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకునే వాళ్ళట. ఆ కాలంలో సీతారాముడు అనే ఒక గొల్లతను అలా వచ్చి ఇలా ధ్యానం చేసుకుని ఆ ధ్యానంలోనే తొమ్మిది నరసింహస్వామిని చూసినట్టుగా ఒక విశేషమైన ఒక కథనం.
ఓకే. ఇప్పుడు ఈ టెంపుల్ ఎండోమెంట్లో ఉందా గారు?
ఎండోమెంట్ క్షేత్రం, ఎండోమెంట్ క్షేత్రం ఇది.
ఎండోమెంట్లో ఉంది.
ప్రతి నెల మాస కళ్యాణం, స్వాతి నక్షత్రం రోజు స్వామివారి యొక్క కళ్యాణం జరుగుతుంది.
ఓకే.
వైశాఖ శుద్ధ పౌర్ణమి అంటే మే ఏప్రిల్ టైంలో వైశాఖ మాసంలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు పది రోజుల పాటు ఘనంగా జరుగుతాయి.
ఓకే.
అది విశేషం ఇక్కడ.
ఈ ఆలయ వే వేల్ సమయం మూ మూయడం తీయడం?
సమయాలు వచ్చేసి పొద్దున ఎనిమిదింటి నుంచి ఒకటింటి వరకు, ఒకటింటి నుంచి మూడు మూడు గంటల వరకు విరామం ఉంటుంది.
ఓకే.
మూడింటి నుంచి ఐదింటి వరకు, ఐదింటికి స్వామివారి యొక్క ద్వారబంధన జరుగుతుంది.
ఓకే. ఐదు గంటలకు క్లోజా?
ఐదింటికి క్లోజ్.
ఓకే.
ఇదంతా అడవి ప్రాంతం, ఆ మృగాలు అవి ఇవి కూడా తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ సమయానికి క్లోజ్ చేస్తారు.
ఓకే. అదే. ఓకే.
సూర్యోదయం సూర్యాస్తమయం ఆ లెక్కలో చేస్తారు.
ఓకే. ఓకే.
ఇవి విశేషాలు.
అంటే దాదాపు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది అంటారు. అంటే నా నేను విన్నాను పర్
నమ్మకంగా గనక వాడితే ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. ప్రతి ఈ క్షేత్రంలో ప్రత్యేకమైందే నాభి ప్రసాదం.
ఓకే.
అది తీసుకున్న వాళ్ళకి చాలా మంది కూడా సంతానం కలిగింది. ట్విన్స్తో వచ్చారు.
అవునా?
వివాహం కాని వాళ్ళకి ఆరోగ్యం, వివాహం కాని వాళ్ళకి వివాహం వివాహంతో వచ్చారు.
వివాహంతో వచ్చారు. ఇక్కడ కళ్యాణాలు కూడా జరుగుతాయా? ఇప్పుడు పెళ్ళి అయింది కదా.
కళ్యాణాలు జరుగుతాయి. కళ్యాణాలు, అన్నప్రసన్నలు. ఎవరైతే ఇక్కడ సంతానం కలుగుతుందో వాళ్ళు వచ్చి ఇక్కడ అన్నప్రసన్నలు చేయించుకుంటారు.
ఓకే.
చాలా విశేషమైన క్షేత్రం అమ్మ.
ఓకే. మీ పేరు అయ్యారు?
నా పేరు ఈశ్వరయ్య గారు, ఇక్కడ సహాయ అర్చకుడు.
ఓకే. Thanks అండి.
ఓకే ఒకసారి హారతిలో చూపెడతాను.
చూపి.
మల్లూరి గ్రామ చింతామణి సరసమీప దండకారణ్యవాస హేమాచలసార పరివేష్టిత భవదయాకభూష నిద్రా ముద్రా విరామ భోగ భక్త వరద శ్రీ రమ్యా శశిలక్ష్మీ సమేత నృసింహం రాజం భజేహం రామాదికలోముదీయమాదం ప్రత్యక్ష పరమేశ్వరాం వందే లక్ష్మీకాంతి జ్వలితాం శ్రీచక్రసం వేదితాం. ఒకసారి చూడండి, ఇది స్వామివారి శిరస్సు కనపడుతుందా?
కనిపిస్తుంది.
నుదుటిపై తిరునామాలు, నేత్రాలు, నోరు, వక్షస్థలం, ఇటు వారుగా గదా శంఖం, ఆ పక్కకి చక్రం, పద్మం. ఇక్కడ స్వామివారి చతుర్భుజుడు తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలుండి మానవ దేహం ఎలా ఉంటుందో స్వామివారి శరీరం కూడా మెత్తగా ఉండడం విశేషమైంది. ఈ పుష్పం పెడుతున్నా చూడండి ఒకసారి, కనబడుతుందా?
విశేషం. ఓకే. కనిపిస్తుంది.
ఇదిగోండి, ఇలా లోపలికి వెళ్ళిపోతుందండి.
ఓ ఆ,
కనబడిందా? ఇలా నకశిక పర్యంతం స్వామివారు మెత్తగా, మృదువుగా, సున్నితంగా ఉంటారు.
ఓకే.
ఇది కేవలం శనివారం ఆదివారమే చూపెడతారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు చూపించినందుకు ఇరవై ఐదు వేల జపం చేసుకోవాలి మేము.
మీరు. ఓకే.
అలాగే మానవ దేహం వలె ఉంటారు కదా స్వామివారు, అంటే ఇలా ఒత్తితే ఏమైతుంది, మనకి బాధ కలుగుతుంది.
అవును, బాధ కలుగుతుంది. అవును.
కాబట్టి స్వామినికి అలా ప్రతిసారి ఎవరికైనా చూపించడం వల్ల బాధ కలుగుతుందన్న ఉద్దేశంతో ఇక్కడ మనం శనివారం ఆదివారం మాత్రమే ఆ స్వామివారిని చూపెడతాం. మిగతా సమయాల్లో అర్చకుడు సైతం ముట్టుకోవడానికి లేదమ్మ.
ఓకే.
ఇకపోతే నాభిలో దెబ్బ తగిలిన ప్రదేశం ఒకసారి ఇది చూడండి. ఇక్కడ ఇక్కడ స్వామివారికి నాభిలో దెబ్బ తగిలిన ప్రదేశం ఇది. ఇదిగోండి, కనపడుతుందా గుణపం పోటు?
ఉమ్. ఆ, కన్- ఆ, కుం-
ఇక్కడ నుంచి తేమలాగా వస్తూ ఉంటుందమ్మా.
ఓకే.
దానికి అడ్డంగా పసుపు గంధం పెడతాము.
ఓకే.
ఆ యొక్క ప్రసాదాన్ని సంతానం, ఆరోగ్యం, వివాహం, జ్యేష్ఠ, ధనిష్ట, మూలా నక్షత్రాలకి, సూర్యగ్రహణంలో పుట్టిన, చంద్రగ్రహణంలో పుట్టిన కుజ సర్ప దోషాలకి దోష పరిహారార్థం సాలగ్రామ తీర్థంతో శుద్ధి చేసి మంత్రోపదేశంతో ఆ యొక్క నాభి ప్రసాదాన్ని తీర్థంగా ఇవ్వడం ఇక్కడ జరుగుతుంది.
అది ఏం మాల స్వామివారిది? మాల ఏం మాల అది?
అది సాలగ్రామ మాలమ్మ, సాలగ్రామం.
సాలగ్రామం మాలనా? నేను ఇంతవరకు ఇప్పుడు సాలగ్రామం చూడలేదు, అందుకే డౌట్ వచ్చింది.
ఇది సాలగ్రామ మాల మొత్తం
నేపాల్లో దొరుకుతాయి గండికి.
గండికా నదిలో దొరుకుతాయి ఇవి సాలగ్రామాలు.
ఓకే.
ఇందులో విష్ణుమూర్తి నిక్షిప్తమై ఉంటారు సాలగ్రామంలో.
సాలగ్రామంలో మళ్ళీ కార్తీక మాసంలో స్పెషల్ కదా సాలగ్రామ దానము.
కాదు, సాలగ్రామే కాదమ్మా, విష్ణు క్షేత్రాలలో ఎక్కడైనా కానీ శైవక్షేత్రాలలో కూడా సాలగ్రామం ఉంటుంది. వివిధ రూపాలలో స్వామివారి సుదర్శనం, ఆ విష్ణు, శివ, శివుడు, ఇట్లా అనేక రకాలుగా సాలగ్రామాలు ఉంటాయి.
అవునా?
రకరకాల సాలగ్రామాలు ఉంటాయి. నారాయణ స్వరూపం నిక్షిప్తమై ఉంటారు, సాలగ్రామ రూపంలో ఉంటారు అన్నట్టు స్వామివారి.
సాల Okay okay
ఇవి విశేషాలు.
okay thank you very much అయ్య గారు.
ఓకే.
ఇటు స్వామివారిది కోతుల గుంపు నీరా.
సో ఇదండి వీడియో. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మట్టుకు సాటర్డే సండే వెళ్ళండి.
చెప్పాను కదా స్వామివారు తిల తైలాభిషేకము అలాంటివి సాటర్డే సండే మెయిన్ అంట చేస్తారంట. సో అలా వెళ్తే మీకు ఏమైనా పూజలు ఉన్నా మీరు ఏమైనా చూపించుకున్నా మీకు కలిసి వస్తుందన్నమాట ఆ రోజు. సో అందుకని చెప్తున్నాను అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి చూసి like, share, comment and subscribe.